Hi everyone. పెళ్లిలో 54 కోట్లు విలువైన వాచ్ ధరించిన అనంత్ అంబానీ ఏ బ్రాండ్ అంటే, నిన్న జరిగిన శుభ ఆశీర్వాద్ PM Narendra Modi, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan గారు హాజరైన నూతన వధూవరులను ఆశీర్వదించారు. అనంత్ రాధికల పెళ్లి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వివాహం అంటూ సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. అలాగే ఈ పెళ్లికి వచ్చిన అతిథులకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఆతిథ్యాన్ని అందిస్తున్నారు అంబానీ కుటుంబం. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకకు విదేశీ నటులు, సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. అలాగే tollywood, కోలీవుడ్, హాలీవుడ్ ఇండస్ట్రీలో బడా స్టార్స్ అందరూ అంబానీ వివాహ వేడుకలో సందడి చేశారు. గత వారం 10 రోజులుగా అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నిన్న జరిగిన శుభ ఆశీర్వాద్ వేడుకలో PM Narendra Modi, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan హాజరయ్యారు. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన అంబానీ వివాహ వేడుక అబ్బురపరిచింది. వేదికను అద్భుతమైన పూల అలంకరణలు, మెరిసే లైట్లతో అలంకరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు కోసం అంబానీ కుటుంబం ప్రత్యేకంగా దుస్తులు సిద్ధం చేయించింది. అలాగే ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులు ధరించిన దుస్తులు, ఆభరణాలను చూసి ఆశ్చర్యపోయారు నెటిజన్లు. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం కోసం ముఖేష్ అంబానీ దాదాపు 5,000 కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అనంత్ అంబానీ తన పెళ్లిలో ధరించిన వాచ్ ధర తెలిసి షాక్ అవుతున్నారు నెటిజన్లు. తన పెళ్లి వేడుకలో Anant Ambani Richard Mille RM 5205 Tourbillon Pharrell Williams watch ధరించారు. ఇది చాలా విలాసవంతమైన టైమ్ పీస్. పెళ్లి వేడుకల్లో అనంత్ ధరించిన వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ అద్భుతమైన వాచ్ ధర దాదాపు సుమారుగా 54 కోట్లు. ప్రపంచంలోని అత్యుత్తమ, అత్యంత ప్రత్యేకమైన వస్తువులపై అంబానీ కుటుంబం ఆసక్తి చూపిస్తుందని మరోసారి నిరూపించబడింది. అలాగే అంబానీ పెళ్లి వేడుకలో ప్రపంచ స్థాయి చెఫ్లు తయారు చేసిన వంటకాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల రుచికరమైన వంటకాలతో అతిథులను విందును అందించారు. హాయ్ ఎవ్రీవన్. పెళ్లిలో 54 కోట్లు విలువైన వాచ్ ధరించిన అనంత్ అంబానీ ఏ బ్రాండ్ అంటే, నిన్న జరిగిన శుభ ఆశీర్వాద్ PM Narendra Modi, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan గారు హాజరైన నూతన వధూవరులను ఆశీర్వదించారు. అనంత్ రాధికల పెళ్లి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వివాహం అంటూ సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. అలాగే ఈ పెళ్లికి వచ్చిన అతిథులకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఆతిథ్యాన్ని అందిస్తున్నారు అంబానీ కుటుంబం. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో జరిగిన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకకు విదేశీ నటులు, సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. అలాగే tollywood, కోలీవుడ్, హాలీవుడ్ ఇండస్ట్రీలో బడా స్టార్స్ అందరూ అంబానీ వివాహ వేడుకలో సందడి చేశారు. గత వారం 10 రోజులుగా అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నిన్న జరిగిన శుభ ఆశీర్వాద్ వేడుకలో PM Narendra Modi, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan హాజరయ్యారు. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన అంబానీ వివాహ వేడుక అబ్బురపరిచింది. వేదికను అద్భుతమైన పూల అలంకరణలు, మెరిసే లైట్లతో అలంకరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు కోసం అంబానీ కుటుంబం ప్రత్యేకంగా దుస్తులు సిద్ధం చేయించింది. అలాగే ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులు ధరించిన దుస్తులు, ఆభరణాలను చూసి ఆశ్చర్యపోయారు నెటిజన్లు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం కోసం ముఖేష్ అంబానీ దాదాపు 5,000 కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అనంత్ అంబానీ తన పెళ్లిలో ధరించిన వాచ్ ధర తెలిసి షాక్ అవుతున్నారు నెటిజన్లు. తన పెళ్లి వేడుకలో Anant Ambani Richard Mille RM 5205 Tourbillon Pharrell Williams watch ధరించారు. ఇది చాలా విలాసవంతమైన టైమ్ పీస్. పెళ్లి వేడుకల్లో అనంత్ ధరించిన వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ అద్భుతమైన వాచ్ ధర దాదాపు సుమారుగా 54 కోట్లు. ప్రపంచంలోని అత్యుత్తమ, అత్యంత ప్రత్యేకమైన వస్తువులపై అంబానీ కుటుంబం ఆసక్తి చూపిస్తుందని మరోసారి నిరూపించబడింది. అలాగే అంబానీ పెళ్లి వేడుకలో ప్రపంచ స్థాయి చెఫ్లు తయారు చేసిన వంటకాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల రుచికరమైన వంటకాలతో అతిథులను విందును అందించారు.